ఆ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మేము ఒక స్టాండింగ్ కమిటీని గెలుచుకున్నాం అది కూడా యాభై ఓట్లు గరిష్టంగా గెలుచుకోవటం జరిగింది అంతకుముందు మాకు యాభై తొమ్మిది ఉంటే ఇరవై ఏడు మందిని కూటమి కొనుక్కుంది అంటే మాకు ముప్పై రెండు మంది ఉన్నారు చివరికి ఆ ముప్పై రెండు కన్నా ఎక్కువ ఓట్లు వచ్చాయి చాలా చోట్ల ఓడిపోయినా కూడా స్టాండింగ్ కమిటీలో ఒక చోట యాభై వచ్చి ఒక స్టాండింగ్ కమిటీని గెలుచుకున్నాం ఇవన్నీ కూడా సంకేతాలు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మనం వెళితే ఆయన దగ్గర ఏమీ లేదని తెలుసుకొని మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు దానికి ఇది ఒక చక్కని సంకేతం దానిలో భాగంగానే మీరు చూసినట్లయితే నిన్న మొన్న పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక చంద్రబాబు నాయుడు గారు ఏ ఎన్నికైనా ఏదో ఒక విధంగా గెలవాలి ఎన్ని అన్యాయాలు అక్రమాలు చేసైనా గెలిచి తన గ్రాఫ్ పడిపోవడం లేదు తన పతనం ప్రారంభం కాలేదు అని నిరూపించుకోవాలనేటువంటి తాపత్రయంతో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నటువంటి జర్పిటీసీ దురదృష్టవశాత్తు ఆ జర్పిటీసీ యాక్సిడెంట్లో మరణిస్తే ఇప్పుడు ఎన్నిక పెట్టారు ఇంకెంత ఉంది పన్నెండు మాసాలు ఉంది ఈ ఎన్నికలో ఏదో ఒక విధంగా గెలవాలి డబ్బు ఖర్చు పెట్టినా గెలవాలి అధికార అయినా చేసి గెలవాలి లేదా బెదిరించన్నా గెలవాలి అనేటువంటి ఉద్దేశంతో ఎంటైర్ పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా పెట్టుకొని ఏదో ఒక విధంగా గెలవాలనేటువంటి తాపత్రయంతో చంద్రబాబు నాయుడు గారు ఎంతకు దిగజారిపోయారు అని చెప్పాల్సిన అవసరం లేదు కొన్ని చోట్లయితే కొండపి చోట్ల కొండపి అనే జెడ్పీటీసీని వాళ్ళే గెలిచినట్టుగా ప్రకటించేసుకున్నారు బెదిరించేసి ఈ విధంగా ఏదో ఒక విధంగా అక్కడ గెలవాలి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలోనే మేము జెడ్పీటీసీని కైవసం చేసుకున్నాం అని ప్రగల్భాలు పలకాలనేటువంటి ఉద్దేశంతో ఎంత నీచానికి దిగజారుతున్నారంటే అంత నీచానికి దిగజారుతున్నారు నిన్నైతే దారుణమైన సంఘటన దాడి చేశారు దాడి చేసి మా ఎమ్మెల్సీని అదేవిధంగా వేల్పుల రాము అని ఆయన అదేవిధంగా రమేష్ యాదవ్ ఇద్దరి మీద దాడి చేసి వాళ్ళిద్దరిని చంపేయాలని నిర్ణయించుకొని వెళ్ళారు అదృష్టవశాత్తు బయటపడ్డారు పెట్రోల్ పోసి తగలేసేయాలి కారులో సహా వాళ్ళని అని ఒక భయభ్రాంతులకు గురి చేసి మొత్తం టోటల్గా పులివెందుల్లో పులివెందుల కాన్స్టిట్యున్సీలో పులివెందుల కా జడ్పీటీసీని కైవసం చేసుకోవాలి బలవంతం చేయించి అనేటువంటి భావనతో నిస్సిగ్గుగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఈ పోలీసు వారైతే చెప్పాల్సిన అవసరమే లేదు తెలుగుదేశం పార్టీ రవిడీలుగా వ్యవహరించేటటువంటి పరిస్థితి మా వాళ్ళ మీద దాడి జరుగుతుంటే సినిమా చూసినట్టు చూస్తున్నారు దాడి జరిగిన తర్వాత ఎవరైతే గాయపడ్డారో వాళ్ళ మీద కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు వేల్పుల రాము మీద రామలింగారెడ్డి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారండి నిన్న చావు బతుకుల మధ్యన ఉన్నటువంటి ఆ వ్యక్తి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి వ్యక్తి మీద కేసు పెట్టారు అంటే మమ్మల్ని కొట్టిన తర్వాత మా మీదే కేసులు పెట్టేటటువంటి కార్యక్రమం పోలీస్ యంత్రాంగం చేస్తున్నది ఇక్కడ ఒక విచిత్రమైన విషయం చెప్తా నేను ఒక డిఎస్పీ గారు నేను కూడా చూసా సతీష్ రెడ్డి గారు వెళ్ళి అడుగుతా ఉన్నాడు ఏమండి మీరు దీని మీద యాక్షన్ తీసుకోరా అని సతీష్ రెడ్డి గారు అదేవిధంగా ఎంపీ గారు వెళ్ళి అడిగితే ఆయన ఏం చెప్తాడని నాకు అర్థం కాలేదు మేము యాక్షన్ తీసుకుంటామండి ఎఫ్ఐఆర్ ప్రకారం చేస్తామండి అనొచ్చు కదా ఇంతకు ముందు ప్రభుత్వం కన్నా కూడా మెరుగైన శాంతి భద్రతలు ఇస్తాం ఆ మాట ఏంటి ఇంతకు ముందు ప్రభుత్వ సంగతి మీకెందుకు అంటే ఆర్ యూ పొలిటీషియన్ డిఎస్పీ మీస్ యాక్టింగ్ లైక్ ఎ పొలిటీషియన్ అంతకుముందు ప్రభుత్వం కన్నా కూడా ఇప్పుడు మెరుగైనటువంటి లా అండ్ ఆర్డర్ను మేము మెయింటైన్ చేస్తామని పొలిటికల్ మాటలు మాట్లాడే స్థాయికి కాకీ బట్టలు వేసుకున్నటువంటి పోలీసు అధికారులు ఎందుకు దిగజారిపోయారని నేను ఇక్కడ ప్రశ్నించదలుచుకున్నా అంతేకాదు కోయా ప్రవీణ్ కర్నూలు డిఐజీ గారు ఆయన ఏం మాట్లాడతారండి పక్క వ్యాపారం పక్క గ్రామానికి వెళ్ళి పత్తి వ్యాపారం ఏంటి అని అంటాడు ఎన్నికల్లో మా నాయకులు పక్క గ్రామం వెళ్ళి ప్రచారం చేస్తే అక్కడ గొడవ జరిగితే అక్కడ మా వాళ్ళ మీద కొట్టి చంపడానికి ప్రయత్నం చేస్తే మా వాళ్ళని అన్నాడు పక్క గ్రామానికి వెళ్ళి పత్తి వ్యాపారం ఏంటని నాకు అర్థం కాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆ గ్రామానికి వెళ్ళి ప్రచారం చేస్తే తప్పేలా అవుతుందని అడుగుతా ఉన్నా హు హూ ఆర్ యూ టు క్వశ్చన్ దట్ మీరు అక్కడ రక్షణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది లాండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది ఏం మాట్లాడతాడండి పక్క గ్రామానికి వెళ్ళి పత్తి వ్యాపారం చేస్తే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి ఒకటి రెండుది ఏమంటాడు అసలు తలకాయలు తెగిపడిపోయాయి మేము ఉండబట్టి తలకాయలు పగిలే వరకు ఆపేము అంటే ఏంటి ఉద్దేశం తలకాయలు పగిలే వరకు ఎలవ చేసి తలకాయలు లేపకోకుండా జాగ్రత్త చేశావా ఇదేనా ఒక ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడవలసినటువంటి పని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి చంద్రబాబు సంఖ్య కింద చేరి ఈ కోయా ప్రవీణ్ అనేటువంటి డిఐజీ ఐపీఎస్ ఆఫీసర్ ప్రవర్తిస్తూ ఉంటే ఇంకా లాండ్ ఆర్డర్ ఏముంటుంది మొత్తం పులివెందుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి పోలీసులే బాధ్యత తీసుకున్నట్టుగా కనిపించడం లేదా అని అడుగుతా ఉన్నా అయ్యా కొయ్య ప్రవీణ్ గారు మీరు కాకి బట్టలు వేసుకొని చంద్రబాబు కాళ్ళ పూజ చేయడానికి కాదు మీరున్నది మీరు లా అండ్ ఆర్డర్ కాపాడటానికి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తక్షణమే రియాక్ట్ కావడానికి మీకు ఆ హక్కులు ఉన్నాయి మీరు అలా కారు చంద్రబాబు నాయుడు గారు మోచేత నీళ్లు తాగేటటువంటి పరిస్థితికి మీరు దిగజారిపోయారు మా వాళ్ళ మీద కేసులు పెట్టారు దెబ్బలు తగిన వాళ్ళ మీద నేను అడుగుతా ఉన్నా నిన్న రాము మీద అదేవిధంగా రమేష్ యాదవ్ మీద దాడి జరిగితే వాళ్ళ మీద త్రీ నాట్ మీరు బుక్ చేశారు ఎందుకు అరెస్ట్ చేయాలని అడుగుతా ఉన్నా అంటే ఎన్నికల దాకా అరెస్ట్ చేయరా